మరి ఎల్లుండి మనకి ఎల్లుండే ఎన్నికలు పదమూడవ తేదీ నాడు ఈరోజు సాయంత్రంతో ప్రచార కార్యక్రమం ముగుస్తుంది. కాబట్టి ప్రతి ఒక్క కార్యకర్త వారి వారి ఇంట్లలో, వారి వారి ఊళ్ళలో ప్రతి ఒక్కరు ఇంటింటిలోకి వెళ్ళి ప్రతి ఒక్కరు కూడా ఓటు వేసే విధంగా చూడాల్సినటువంటి అవసరం ఉంది. పెద్ద ఎత్తున ఓటు శాతాన్ని మనం పెంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజు ఈ ఒక్క ఓటు గ్రామ పంచాయతీల కోసమో మున్సిపాలిటీల కోసమో వేసే ఓటు కాదు, ఎమ్మెల్యేకి వేసే ఓటు కాదు. ఈ ఓటు ఈ దేశంలో narendra modi గారు ప్రధానమంత్రి కావడం కోసం వేసే ఓటు. కాబట్టి ఈ ఓటు చాలా విలువైనది. ఈ ఓటు narendra modi గారు ఈ దేశానికి మరొకసారి ప్రధానమంత్రి కావడం కోసం, మన అందరి యొక్క ఈ దేశ భవిష్యత్తు, ఈ దేశం యొక్క ధర్మం, ఈ దేశంలో ప్రతి పేదవాడు కూడా ఆర్థికంగా స్వతంత్రం స్వతంత్రం పొందాలన్నా, ప్రతి గ్రామం అభివృద్ధిలోకి రావాలన్నా, ప్రతి ఒక్క విద్యార్థి ఉచిత విద్య అందాలన్నా, ప్రతి ఒక్క పేదవాడికి ఉచిత వైద్యం అందాలన్నా, ప్రతి ఒక్క రైతుకు తక్కువ పెట్టుబడి ఎక్కువ ఆదాయం రావాలన్నా, ప్రతి ఒక్క ఉపాధి యువతకు ఉపాధి ఉద్యోగ అవకాశాలు రావాలన్నా, మేక్ ఇన్ ఇండియాని పేరుగాంచిన దేశంగా భారతదేశం నిలవాలన్నా, ఈ రోజు ఈ యొక్క భారతదేశం యొక్క ధర్మం కోసం ప్రపంచ దేశాల్లోనే ఈరోజు narendra modi గారి వైపు, ఈ దేశం వైపు ప్రపంచ దేశాలన్నీ చూస్తా ఉన్నాయి.
అరుణమ్మ హామీ మోదీ గ్యారంటీ.